Chandrababu నాయుడు గారు చాలా సీరియస్ గా కసరత్తు అయితే చేస్తున్నారు. దేనికోసం? 2029 ఎన్నికల్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం. ఆ ప్రయత్నం ఎప్పటి నుంచే మొదలైపోయింది. ఒక రకంగా Chandrababu నాయుడు గారు చేస్తున్న ప్రయత్నాలు, ఆయన వేస్తున్న అడుగులు చూస్తా ఉంటే రేపే ఎన్నికలు అన్నట్టుగా ఉన్నాయి ఆయన ఆలోచనలు, ఆయన దూకుడు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఏపీలో షెడ్యూల్ ప్రకారం చూస్తే 2029 మేలో జరుగుతాయి. అంతవరకు హ్యాపీగా పై స్థాయిలో పాలన చూసుకోవచ్చు. కానీ బాబు గారు మాత్రం నాలుగోసారి ప్రమాణం స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచే జనాల్లోకి వచ్చేసారు. ఆయన నాటి నుంచి నేటి వరకు కూడా ఏ రోజు రెస్ట్ అనేది ఆయన కనిపించట్లేదు. రేపే ఎన్నికలు జరుగుతాయి అన్నట్టుగా భావిస్తున్నారు, కష్టపడుతున్నారు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు. ఆ హడావిడి చూస్తే అదంతా అనుకునే లోపే అలాగా ఆయన తీరు మారిపోయింది అనేది. బాబు ప్రతి నెల సామాజిక పెన్షన్లు పంచుతారు. దానికోసం ఒక్కో జిల్లాకు వెళ్ళి అక్కడ లబ్ధిదారులతో భేటీ అవుతున్నారు. అంతేకాదు, ఏ పథకమైనా ఏ కార్యక్రమం అయినా జనం మధ్య ఉండి చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే ప్రజల్లో ఒక గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా ఒక కీలక ప్రకటన చేశారు. క్షేత్రస్థాయిలో ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల ఫీడ్బ్యాక్ తీసుకోబోతున్నారు. ఎంతవరకు ప్రభుత్వం అందిస్తున్న కార్యకలాపాలు అమలవుతున్నాయి, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకు అందే విషయంలో ఎవరైనా ఇబ్బందులు పడుతున్నారా, ఎవరికైనా ఇబ్బందులు కలుగుతున్నాయా అనే దాని మీద కూడా ఇప్పుడు ఒక పెర్ఫెక్ట్గా ఒక ఫీడ్బ్యాక్ అయితే తీసుకోబోతున్నారు. ఏమైనా లోపాలుంటే ఇమీడియట్గా అక్కడ అధికారిక లోపమా, పాలనా లోపమా, వైఫల్యం ఏంటి అనేది తేల్చి ఆ సమస్యను ఇమీడియట్గా పరిష్కరించే ప్రయత్నం కూడా చేయబోతున్నారట. ఇదంతా ఒక రకంగా టీడీపీ ప్రభుత్వం లేదంటే కూటమి ప్రభుత్వం ఒక సుపరిపాలనను ప్రజలకు అందిస్తుంది అని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా మేము సక్సెస్ అయ్యాము అని చెప్పుకోవడానికి రేపొద్దున్న ఈ గ్రౌండ్ లెవెల్ పర్యటన అయితే ఉపయోగించుకోవాలని చూస్తున్నారు అనేది. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం.